అందరికీ నమస్తే అండి. ఈరోజు మరొక అంశాన్ని చర్చించే ప్రయత్నం చేద్దాం. అది ఏంటంటే, నేను కొన్నిసార్లు గమనించిన కొంతమంది వ్యక్తులను చూస్తే దగ్గర నుంచి వాళ్ళకి ఏదైతే తెలుసో దాన్ని ఇతరుల మీద అప్లై చేయడం, ఇతరులకు చెప్పాలన్న తపనలో టమ సమయం అంతా వృధా చేసుకుంటూ ఉంటారు అన్నట్టు. అసలు ఆ వ్యక్తికి, ఎదుటి వ్యక్తికి అవసరమా లేదా అనేది తెలియకుండానే వీళ్ళకి ఏది తెలుసో అది చెప్తా ఉంటారు. కానీ దీనికి పరిష్కారంగా ఒక చిన్న సంఘటన చాలా సమాధానపూర్వకంగా దొరికింది. అది ఏంటంటే, ఒక వ్యక్తి చాలా మేధావి అనిపించుకోవాలన్న ఉద్దేశంతో ప్రపంచంలోని అన్ని యూనివర్సిటీల్లో కోర్సులు చేస్తూ ఉంటాడు. ఆ కోర్సులు చేసే ప్రయాణంలోనే ఒక చిన్న నది దాటవలసిన అవసరం వస్తుంది. అప్పుడు ఆ అతను ఒక పడవలో ఎక్కుతాడు. ఎక్కి అతని యొక్క మేధావితనం ప్రదర్శించాలి కదా మనకు ముందు సా తారసపడిన వ్యక్తుల్లాగా. అతను ఆ పడవ నడిపే అతని మీద అప్లై చేస్తాడు. అదేంటంటే, నువ్వు ఏం చేస్తావు అంటే నేను పడవ నడుపుకొని బతుకుతా అని చెప్తాడు అతను. ఇతను ఏమడుగుతాడు అతన్ని, అవునా, ఓకే, మనము భూమి మీద ఉన్నాం కదా, నీకు భూమికి సంబంధించిన భూగర్భానికి సంబంధించిన శాస్త్రం గురించి తెలుసా అంటే, ఆ తెలియదు నాయన అంటే, అయ్యో నువ్వు ఇరవై ఐదు శాతం నీ జీవితాన్ని వృధా చేసుకున్నావు కదా, దాన్ని జియాలజీ అంటారు అంటాడు. ఓహో అలానా అంటాడు. ఇంకొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత అతన్ని మళ్ళీ ప్రశ్నిస్తూ ఉంటాడు ఈ మేధావి, మనం ఎప్పుడూ నువ్వు నదిలో ఉంటావు కదా, లేదా సముద్రంలో ఉంటావు కదా, వాటర్లో ఉన్నప్పుడు నీకు సముద్రానికి సంబంధించిన శాస్త్రాన్ని ఏమంటారో తెలుసా అంటే తెలియదంటే, అయ్యో నీ యాభై శాతం జీవితాన్ని వృధా చేసుకున్నావు కదా, సముద్రానికి సంబంధించిన శాస్త్రాన్ని ఆసియాలజీ అంటారు అంటాడు. అవునా నాకు తెలియదు అంటాడు. ఇంకొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత వాతావరణం కొద్దిగా ఇటు అటుగా మారుతూ ఉంటుంది. అయినా కూడా ఇతనికి తెలిసిన విషయం అతనితో పంచుకోవాలన్న ఉద్దేశంతో, నువ్వు ఎప్పుడూ వాతావరణంతో ఛాలెంజింగ్గా ప్రయాణిస్తూ ఉంటావు కదా ఈ వాటర్లో, వాతావరణానికి సంబంధించిన శాస్త్రాన్ని ఏమంటారో తెలుసా అంటే తెలియదు నాయన అంటాడు. అయ్యో నీ డెబ్బై ఐదు శాతం జీవితాన్ని వృధా చేసుకున్నావు కదా, వాతావరణానికి సంబంధించిన శాస్త్రాన్ని మెటీరియాలజీ అంటారు అంటాడు. అలా కొద్ది ముందుకెళ్ళేసరికి ఆ వాతావరణం ఇంకా కొద్దిగా గందరగోళంగా ఏర్పడి అప్పటికి అతను ప్రయాణిస్తున్న ఆ పడవ కావచ్చు, స్టీమర్ కావచ్చు, దాంట్లో కొంత వాటర్ రావడం మొదలవుతుంది. అప్పుడు ఛాన్స్ తీసుకుంటాడు ఎవరు, పడవ నడిపే అతను. మనం చాలా అమాయకులు అనుకుంటాం పల్లెటూర్లలో ఉండే వాళ్ళను. అతను తీసుకొని, ఓకే మీరు నన్ను ఇన్ని ప్రశ్నించారు కదా, మీకు స్విమ్మాలజీ తెలుసా అంటాడు.
అంటే స్విమ్మాలజీ ఈ మేధావి కదా, అరే నాకు తెలియంది ఏముంది స్విమ్మాలజీ అంటే, నాకు తెలియదు ఏంది స్విమ్మాలజీ అంటే. స్విమ్మాలజీ అంటే ఈత నాయన, ఇప్పుడు దీంట్లోకి వాటర్ వస్తున్నాయి, నాకు ఈత వచ్చు కాబట్టి నేను బతికి బయటపడతా, ఇప్పుడు నేను నిన్ను కాపాడలేను, నీకు ఈత వస్తేనే బయటపడతావు అంటాడు. అతనికి ఈత రాకపోవడం చేత చనిపోతాడు అన్నట్టు. అంటే మనం దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకి ఏది అవసరమో అది వస్తే సరిపోద్ది. ఒకదాన్ని వాడుకోవాలంటే దాని గురించి మొత్తం తెలియాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్యాన్ వాడుకుంటాం. ఫ్యాన్ ఎక్కడ ఏముండాలా, ఏ మోటార్ ఉండాలా, దాన్ని ఏం శాస్త్రం చేస్తారు, ఎందుకు మనకు అవసరం లేదు కదా, దాని గాలి మనకు అవసరం. సో చాలామంది ఏంటంటే ఉన్న శక్తి ఏంది మనది, మనం వాడుకోము, ఉన్న వనరులను వాడుకోము. ఉన్న వనరులను వాడుకోకుండా దాని గురించి సెర్చ్ చేసే ప్రయత్నంలోనే సమయం అంతా గడుస్తుంది. పోనీ ఆ సర్చింగు ఆ రీసెర్చ్ ఏమైనా ఉపయోగపడుతుందా అంటే, ఇప్పుడు ఆ మేధావికి అతను తెలుసుకున్న జ్ఞానం ఏమైనా ఉపయోగపడిందా? ఏం ఉపయోగపడలే. ఎప్పుడు ఏది అవసరమో స్కిల్ అది నేర్చుకోవాలా. ఏ స్కిల్ ఎప్పుడు అవసరం పడుతుందో అది నేర్చుకుంటే నువ్వు అక్కడి నుంచి సమాజంలో ఒక ఉనికిని కాపాడుకుంటాం, గెలవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అవసరం లేనిది ఎంత నేర్చుకున్నా ఉపయోగం లేదు. మనకు పర్ఫెక్ట్గా ఏది అవసరమో ఆ స్కిల్ పట్టుకోవాలంటే మనం సమాజాన్ని లోతుగా స్టడీ చేయాలా, సమాజంలో గ్రౌండ్ లెవెల్లో ఉండాలి, రియాలిటీలో, ఊహల్లో కాకుండా. ఎందుకంటే ఊహలు ఎప్పుడు భ్రమలకు దారితీస్తాయి. అలా కాకుండా ఏది అవసరం అనేది కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేసి దాన్ని నేర్చుకుంటే మనకు ఎవరైతే ఆ పడవ నడిపే అతను సేఫ్గా సేవ్ అయ్యాడో ఆ విధంగా మనం సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది లైఫ్లో. ఇది నాకు చాలా ఉపయోగపడింది. మీకు కూడా ఉపయోగపడింది అనిపిస్తే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అందరికీ ధన్యవాదాలు.